ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటరీ సిస్టమ్ని ఎవరైనా విమర్శిస్తున్నారు అంటే ఆ విమర్శించే వాళ్ళకు ఒక టాటూ వేయాలి. కరెక్ట్గా ఈడకి వచ్చి ఒక టాటూ ఏమని, వీడు ద్వేషిస్తూ అని చెప్పి ఈడ ద్వేషిస్తూ అని ఒక టా ఒక ఏమంటారు టాటూ టాటూ వేయాలి సీరియస్లీ. ఎందుకంటే పెన్షన్ కోసం ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగి ఎప్పుడు వస్తారో తెలియక పొద్దు నుంచి సాయంత్రం వరకు వాళ్ళ కోసం ఎదురు చూసి నానా కష్టాలు పడి నడవలేక ఇబ్బందులు పడి నరకం చూసే వాళ్ళు పెన్షన్ తీసుకోవాలి అంటే అటువంటి పరిస్థితికి ఉపశమనం కలిగించుకుంటూ ఇళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళు పడుకుంటే పడుకొని, కూర్చుంటే కూర్చొని, తింటుంటే తినే దగ్గరికి వెళ్ళి పెన్షన్ అందించే ఇంత మంచి వ్యవస్థను ఎవరైనా తిడితే వాళ్ళకి ఏమనాలి? ఇంకా ద్వేషిస్తూ అని ముద్రేయాలి. ఇటువంటి వాళ్ళు సమాజానికి ప్రమాదకరం, జాగ్రత్త అని చెప్పి ఒక వార్నింగ్ ముద్రేయాలి. వాలంటరీ సిస్టమ్ ఎంత బాగా పనిచేస్తుంది, ఎంత మంచి సేవలు, జనానికి ఎంత మేలు జరుగుతూ ఉంది. దాని మీద మొదట చంద్రబాబు నాయుడు గారు సంచులు మోసేవాళ్ళు ఎవరు లేనప్పుడు చూసి ఇంట్లో ఆడవాళ్ళ చేతులు బట్టి లాగుతున్నారు, బే ఏం మాట్లాడతాంలే ఇంకా. తర్వాత పవన్ కళ్యాణ్ మహిళలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేస్తున్నారు వీళ్ళు, వాళ్ళ వల్ల ముప్పై వేల మంది పైగా మిస్ అయ్యారు, ఎవరు లేని ఒంటరి మహిళల మీద రెక్కి నిర్వహిస్తున్నారు. ఇంకా నోటికి ఏది వస్తే అది. ఆ రెండు ఒకతానే మొక్కలు అనుకుంటే ఇప్పుడు ఇంకొక వ్యక్తి కూడా అదే బాటలోనే, మాజీ సిఈసి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, ఆ సారు కూడా తాజాగా ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. ఏమనంట, వాలంటీర్లు వెళ్ళి పింఛన్ డబ్బులు చేతికి ఇవ్వకుండా చూడండి, చేతికి ఇవ్వకుండా చూడండి, పింఛన్ డబ్బులు అకౌంట్లో వేయండి, అకౌంట్లు ఉన్నోళ్ళకు అకౌంట్లో వేయండి, లేనోళ్ళు ప్రభుత్వ ఆఫీసుల దగ్గర పోయి తీసుకోమని చెప్పండి. పింఛన్ అంట మీరంట ఎవరైనా మీ ఏమంటారు తండ్రో తల్లో తండ్రో ఒంటరి మహిళ అయితే అక్కో చెల్లో అవ్వో తాతో ఎవరో ఒకరు వికలాంగులు ఎవరైనా ఉంటే మీకు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ ఇవ్వకద్దట వాలంటీరీ, మీరంట పోయి అది మీకు అకౌంట్ ఉంటే పోయి అకౌంట్లో వేస్తారంట, పోయి తెచ్చుకోవాలట. లేదు అంటే అకౌంట్ లేదంటే పోయి ప్రభుత్వ ఆఫీసర్గా వాళ్ళే తెచ్చుకోవాలి. వాలంటీర్ పోయి ఇంటి దగ్గరికి డబ్బులు ఇవ్వకుండా ఇవ్వద్దు. అలా ఇస్తే అంట మొత్తం ఎన్నికల ప్రక్రియకే విఘాతం కలుగుతుందట. అసలు ఏం ద్వేషం, ఏం ద్వేషం, పో మాట అనకూడదు కానీ క్షమించండి, కానీ పోసుకుంటున్నారు ఎందుకో వాళ్ళని చూసి. మొన్న చంద్రబాబు,నిన్న పవన్ కళ్యాణ్, ఈరోజు నిమ్మగడ్డ పోసుకుంటున్నారు, తర్రని పారుకుంటున్నారు వీళ్ళు.
అంత భయం ఎందుకు? ప్రభుత్వం ఎప్పటి నుంచి అందించే సిస్టమే కదా. ఈ ఒక్క నెల లేకుంటే ఈ రెండు నెలలు మీరు ఆ వాలంటీర్ని వాళ్ళ దగ్గరికే పోనీయకండి, డబ్బులు కనీయకండి అంటే జనాలను ఇబ్బంది పెట్టాలని వీళ్ళ ఆలోచన. వాలంటీర్ల మీద కక్ష, వాలంటీర్ల మీద కోపం అనే కాదు. అరే వాళ్ళు కనుక వెళ్ళిస్తే జగన్కి మంచి జరుగుతుంది కదా. ఓట్లేసేటప్పుడు అలా మంచి జరగకుండా ఉండాలంటే ఆ జనాలను ఇబ్బంది పెట్టేద్దాం, ఆ ఇబ్బందికి జగన్ను తిట్టుకుంటారులే, జగన్ ఎందుకు తిట్టుకుంటారు, జనాలకు తెలియదా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెన్షన్ రోజు అందించే, నెల నెల అందించే వాళ్ళు ఈ నెల ఎందుకు అందించలేదు అని అంటే అదిగో వీళ్ళు అడ్డుకున్నారంట అని. ఇప్పుడు అడ్డుకున్నారు, రేపు వాళ్ళకు ఓటేస్తే మొత్తం వాలంటీర్లను తీసేస్తారు, మనకి ఎప్పుడు ఇదే పరిస్థితి అని చెప్పి జనాలు అనుకుంటే మొదటికే మోసం వస్తుంది. జాగ్రత్త. మీ విషయాన్ని తగలేయ. ఏం విషయం ఏం విషయము, అవ్వాతాతలకి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ అందిస్తే కుళ్ళి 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 కుమిలిపోతున్నారేంట్రా అయ్యా మీరు.